హాయ్ అండి, welcome to my channel. ఈరోజు mamidikaaya turumu pacchadi పెట్టబోతున్నాను. పచ్చడి కోసం రెండు మామిడికాయలు తీసుకొని చెక్కు తీసేసుకొని చక్కగా కొంచెం తడార పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని ఇలా పెద్ద హోల్స్ ఉన్న వైపు చక్కగా ఈ మామిడికాయలని తురుముకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ అయితే పులుపు బాగానే ఉందండి. చూడండి, తురుముకున్న మామిడికాయ తురుముని ఇలా ఒక గిన్నె తీసుకొని ఒత్తి పెట్టకుండా పై పైన మాత్రమే పెట్టుకొని కొలుచుకోవాలి. నాకు ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు అయితే మామిడికాయ తురుము వచ్చింది. కాయ పులుపుని బట్టి ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను పెట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు కూడా నేను పచ్చళ్ళు పెట్టలేదు. పంపిస్తే ఎక్కువ మా అత్తయ్య గారు పంపిస్తారు, లేదంటే మా అమ్మ వాళ్ళు పంపిస్తారు. కాకపోతే నేను కూడా నేర్చుకోవాలి కదా, ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడడం ఎందుకు అనేసి నేను నేర్చుకున్నాను. ఎస్పెషల్లీ మా హస్బెండ్ కోసం అండి. ఆయన ఎప్పుడు కూడా పచ్చడి ఏమైనా ఉందా అని అడుగుతూనే ఉంటారు. ఆయన కోసమైతే నేను ఈ పచ్చడి పెట్టాను. చూడండి, ఏ గిన్నెతో అయితే మనం మామిడికాయ తురుము తీసుకున్నామో ఆ గిన్నెతో పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. అలాగే నాలుగు కప్పుల తురుముకి ఒక కప్పు నేను కారం యాడ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఫుల్గా ఒక స్పూన్ వేసుకోలేదండి, కొంచెం తగ్గించి తీసుకున్నా. అవి ఫ్రై చేసి చల్లారబెట్టుకున్నాను. ఇక్కడ పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం ఇలాగా కొట్టి వేస్తున్నా, కొంచెం పగిలితే సరిపోతుంది. ఇందులో వేసుకున్నప్పుడు చక్కగా ఉప్పు కారం పులుపు అన్నీ పట్టి వెల్లుల్లి రెబ్బలు కూడా తినడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఆవాలు మెంతులు ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ని కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. నేను కూడా పచ్చడి పెట్టడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను యూట్యూబ్లో ఒక ఐదు ఆరుగురిని ఫాలో అయ్యి ఫైనల్గా పచ్చడి అయితే పెట్టాను. ఫస్ట్ టైం పెట్టినా కూడా చాలా బాగా కుదిరింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా మామిడికాయ తురుములో కలిసేటట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ పెట్టుకోవాలి. ఏ ఏ గిన్నెతో అయితే నేను మామిడికాయ తురుము తీసుకున్నానో అదే గిన్నెతో మూడు గిన్నెల వేరుశనగ నూనె తీసుకున్నాను. మీకు కావాలంటే నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. ఈ రెండు నూనెలే పచ్చళ్ళకి ఎక్కువ వాడతారండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఉప్పు పచ్చడి కలిపి పెట్టుకున్న నెక్స్ట్ డే ఉప్పు చూసుకోవచ్చండి. ఉప్పు చూసుకొని దాన్ని బట్టి సరిపోకపోతే మళ్ళీ ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేసేస్తే పచ్చడి పాడవచ్చు, ఎక్కువ ఎక్కువ అయితే కనుక. చూడండి, నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఏడు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కడిగేసి కొంచెం ఆరబెట్టుకున్నానండి. ఎందుకంటే నూనెలో ఏమైనా నీళ్లు చుక్క ఏమన్నా పడితే అందులో నుంచి మంట పైకి వచ్చేస్తుంది కాబట్టి జాగ్రత్తగా చూసి వేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను నేను. ఆ వేడిలోనే నేను ఇంగువ కూడా వేసుకున్నాను. కంప్లీట్గా తాలింపు అంతా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చళ్ళలోకి వేసుకోవాలండి.
ఈ విధంగా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోవాలి తాలింపు. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఫైనల్గా నేను ఒక గాజు సీసా తీసుకొని కడిగి కాటన్ గుడ్డతో తుడిచి ఎండలో ఆరబెట్టి అది పూర్తిగా ఆరిన తర్వాత దానిలోకి పచ్చడి అయితే తీసుకున్నా. నాకు పావు కిలో కన్నా ఎక్కువే వచ్చింది. రెండు కాయల తురుముకి చాలా చక్కగా కుదిరింది. ఇందులోకి అయితే వేడివేడిగా అన్నం వేసుకొని చక్కగా కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు కదా. ఇదే అమ్మమ్మ చేత్తో కానీ నానమ్మ చేత్తో కానీ పెడితే ఆ టేస్ట్ ఇంకా పెరిగిపోతుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.